ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, అదేంటి అంటే, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోవాలంటే మనం కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. అందులో ప్రాముఖ్యంగా కలిగి ఉండాల్సినటువంటి లక్షణం ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేంటంటే ప్రియులరా, ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారిని ఆయన దీవిస్తాడు. సామెతల గ్రంథంలో మనం చూస్తున్నాం, సొలొమోను తెలియచేశాడు, నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా కలుగును అని. మనం దేవుని యొక్క దీవెనలు మెండుగా పొందుకోవాలంటే నమ్మకంగా ఉండాలి. నమ్మకత్వాన్ని దేవుని ఎడల మనం కలిగి ఉండాలి. అది ఆయన చూడాలి, మన నమ్మకత్వాన్ని దేవుడు చూడాలి. అప్పుడు ఆయన మనకి దీవెనలు దయచేస్తాడు. నమ్మకత్వం అనగా ప్రభునందు ప్రియులారా, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరైనా మీకు వారి వారు ఊరు వెళుతున్నప్పుడు వారి ఇంటిని చూడమని వారి ఇంటి తాళాలు మీకు ఇచ్చారనుకోండి, లేక వారి బీరువా తాళాలు మీకు మీకు ఇచ్చారనుకోండి, మీరు ఏం చేయాలి? నమ్మకంగా చూడాలి. మీరు దానిలో కొంత తీసుకొని, లేకపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, లేకపోతే ఆ బీరువాలో ఉన్నటువంటి సామాను ఏదో గట్రా మీరు తీసుకొని మాకు తెలియదు అన్నారనుకోండి, అది నమ్మకత్వం అవ్వదు. లేకపోతే ఎవరైనా ఒక పెద్ద ఆయన ఒక మంచి పని మీకు అప్పచెప్పాడు అనుకోండి, పని చేయమని, లేక కొంత సొమ్ము మీకు ఇచ్చాడు అనుకోండి, అందులో మీరు నమ్మకంగా ఉండాలి. ఆ పని జరిగించే విషయంలో మీరు నమ్మకంగా ఉండాలి. ఎంత అయినది, ఎంత ఖర్చు అయినది, అది పైసాతో సహా దానికి చక్కగా లెక్క చెప్పి మీరు నమ్మకంగా పని జరిగించాల. అది నమ్మకత్వం అంటే, నమ్మకంగా పని జరిగించడం అంటే. ప్రభునందు ప్రియులారా, అటువంటి నమ్మకత్వాన్ని మనం దేవుని ఎడల జరిగించాలి. ఉదాహరణగా ఇవి చెప్పాను మీకు. ఎవరైతే నమ్మకంగా దేవుని ఎడల ఉంటారో, నమ్మకత్వాన్ని చూపిస్తారో, ఈ దేవుడిచ్చినటువంటి జీవితం ప్రియులారా, ఇది దేవుడిచ్చినటువంటి జీవితాన్ని మనం ఉండే ఈ కొద్ది కాలం ఈ భూమి మీద మనం నమ్మకంగా జీవించి, నమ్మకత్వంగా ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం నడుచుకుంటా, ఆయన ఇచ్చినటువంటి పని నమ్మకంగా చేస్తా ముందుకు వెళ్ళినప్పుడు మనం తప్పకుండా దీవెనలు పొందుకుంటాం. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని అన్నాడు దేవాది దేవుడు మోషేని బట్టి. ఎందుకని మోషే అంత నమ్మకంగా దేవుని పని చేశాడు. దేవుడు ఏ పని అయితే చెప్పాడో, ఎలా అయితే చేయమన్నాడో దాన్ని నమ్మకంగా చేశాడు. అందుకని మోషే ఆ మోషే ఆ దేవుని దగ్గర నుంచి అంత గొప్ప బిరుదును పొందుకున్నాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మీకు నేనేం చేస్తు తెలియజేస్తున్నానంటే, దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోవాలంటే, ఒకవేళ సేవకులు ఈ మాటలు వింటూ ఉంటే మీ సేవలో మీరు దీవెనలు చూడాలంటే, అభివృద్ధిని చూడాలంటే, లేక విశ్వాసులు ఈ వీడియోను చూస్తూ ఉంటే మీరు దేవుడిచ్చినటువంటి పని ఏదైతే ఉందో ఆ పనిలో కానివ్వండి, దేవుడిచ్చినటువంటి మాట కానివ్వండి, మీరు నమ్మకంగా జరిగిస్తూ నమ్మకంగా ముందుకు వెళుతూ ఉంటే తప్పకుండా దీవెనలు పొందుకుంటారు, తప్పకుండా దీవెనలు పొందుకుంటారు. ఎవరైతే దేవుని ఎడల నమ్మకంగా ఉంటారో వారు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో నాకు ఒక దైవజనుడు గుర్తొస్తూ ఉన్నాడు. గుల్లపల్లి మోజెస్ చౌదరి గారని విజయవాడలో ఉంటారు ఆయన. ఆయన నా సేవ ఆరంభంలో ఆయన మెసేజ్లు వింటూ ఉండేవాడిని, శుభవార్త ఛానల్లో వస్తూ ఉండే. ఎంత చక్కగా ఆయన పంచకట్టు కట్టుకొని ఒక పల్లెటూరి పెద్దలాగా చాలా చక్కగా హోందాగా చక్కగా కూర్చొని ఆయన తన సందేశాలు అందిస్తూ ఉండేవాడు. ఆయన తన సాక్ష్యం చెప్పినప్పుడు నేను విన్నాను ప్రియులారా, ఆయన ఒకే ఒక్క మాట చెప్పాడు, నేను దేవుని ఎడల నమ్మకంగా ఉన్నాను నా ఆరంభంలో నుంచి, అందుకే నేను ఇంత దీవెనలు పొందుకున్నాను, ఇంత అభివృద్ధిని చూస్తున్నాను. ఇప్పుడు విజయవాడలోనే ఆ మరణాత విశ్వాస సమాజం అంతగా ఆశీర్వదించబడటానికి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి, ఒక పెద్ద సంస్థగా వెలుగొందటానికి గల కారణం ఏంటి అంటే, ఆయన చెప్పాడు, నేను నమ్మకంగా ఉన్నాను, నేను నమ్మకంగా పనిచేశాను, దేవుడు నన్ను దీవించాడు. ప్రభునందు పిల్లరా, ఒక నలుగురు ఐదుగురితో ప్రారంభించబడినటువంటి పరిచర్య అది. ప్రభునందు పిల్లరా, ఆయన చెప్పాడు, ఆయన ప్రారంభ కానుక పదమూడు రూపాయలు ఉండేదంట. పదమూడు రూపాయలు పద్నాలుగు రూపాయలు వచ్చాయంట. ప్రభునందు పిల్లరా, అంత మరి చిన్న పరిచర్య అది ఆరంభంలో. కానీ ఆయన ఏం చెప్పాడంటే, నేను నమ్మకంగా జరిగించాను, నమ్మకంగా చేశాను, ప్రార్థన చేసుకునేవాడిని, ఆయన ఇచ్చినటువంటి పరిచర్య నమ్మకంగా చేసేవాడిని, వచ్చిన దానిలోనే నమ్మకంగా వాడేవాడిని. ఈ ఆ నమ్మకత్వాన్ని నా దేవాది దేవుడు చూసి నన్ను ఇంతగా ఆశీర్వదించాడని చెప్పాడు. ప్రభునందు పిల్లల క్రమక్రమంగా క్రమక్రమంగా పంతొమ్మిది వందల దగ్గర దగ్గర ఎనభైవ సంవత్సరంలో, ఎనభై ఒకటి ఎనభై రెండు సంవత్సరాల్లో ఆరంభమైనటువంటి పరిచర్య అది, ఆ మరణాత విశ్వాస సమాజం. అది ఆయన నమ్మకంగా జరిగిస్తూ, నమ్మకంగా చేస్తూ, వారి భార్యతో కలిసి, వారి పాశ్రమతో కలిసి, ఎవరికైనా బాగలేనప్పుడు వెళ్ళి ప్రార్థనలు చేస్తూ, గృహాలను దర్శిస్తూ, ఒక చిన్న సైకిల్ ఉండేదంట. ఆ సైకిల్కి ఒక చిన్న మైక్ కట్టుకొని పోలీస్ పర్మిషన్ తీసుకొని వీధి వీధి నడిపించుకుంటూ సువార్త చెప్పుకుంటూ వెళ్ళేవాడంట ఆయన.
ప్రభునందు పిల్లలు, అలా సాగినటువంటి పరిచర్య అంటే ఆయన సాక్ష్యం చాలా ఉంటుంది, క్లుప్తంగా చెప్తున్నాను. ఇప్పుడు అంతగా ఆశీర్వదించబడింది. ఆయన చెప్తున్నటువంటి సాక్ష్యం ఏంటి అంటే ఒకే ఒకటి, నేను దేవుడిచ్చినటువంటి పరిచర్యను నమ్మకంగా చేశాను, నమ్మకంగా జరిగించాను, అందుకే నేను ఇంతగా ఆశీర్వదించబడ్డాను. ఆ మాటలు నన్ను పట్టుకున్న పిల్లరా, నేను కూడా దేవుడిచ్చినటువంటి పరిచర్యలో ఆయన ఇచ్చిన ఏదైనా సరే నమ్మకంగా దాన్ని వినియోగిస్తూ, నమ్మకంగా ఉంటూ, నమ్మకంగా సేవ చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతంగా మా మెస్సయ్య మందిరాన్ని, మా మెస్సయ్య మినిస్ట్రీస్, మా పరిచర్యలను కూడా దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించుకుంటూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతూ తీసుకొని వెళ్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు పిల్లరా, ఈ వీడియో ద్వారా మీకు మీ ముందుకొచ్చి మీకు చెప్పదలుచుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం అదేంటి అంటే, మనం కలిగి ఉండాల్సినటువంటి లక్షణం అదేంటి అంటే నమ్మకత్వం. నమ్మకత్వం. దేవుని ఎడల మనం నమ్మకంగా ఉంటే, భలా నమ్మకమైన మంచి దాసుడా. ఆయన ముగ్గురికి పని అప్పచెప్పాడు. ఆ ముగ్గురులో ఒకరు ఆ ఇచ్చినటువంటి పనిని డెవలప్ చేశారు, నమ్మకంగా ఆ పని చేశారు. నమ్మకమైన మంచి దాసుడా అని ఆయన చేత అనిపించుకున్నారు. రెండో వ్యక్తి కూడా అలాగే చేశాడు. మూడో వ్యక్తి అయితే దాన్ని దాచిపెట్టి ఆయన ఎడల నమ్మకంగా లేకుండా ప పనిచ్చినటువంటి యజమానుని ఎడల ఏదో మరి మనస్సులో కపటం పెట్టుకొని అతను ప్రవర్తించాడు. అందుకనే చెడ్డదాసుడా అని పిలువబడ్డాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కాబట్టి నమ్మకమైన మంచి దాసుడా అని మనం మనం పేరు పొందాలంటే మనం నమ్మకంగా దేవుని పని జరిగించాలి, నమ్మకంగా ముందుకు వెళ్ళాలి, నమ్మకత్వం చూపించాలి దేవుని ఎడల, దేవుడిచ్చిన పనిలో. ప్రభునందు పిల్లరా, మనం ఎక్కడా కూడా రాజీ పడటానికి లేదు దేవుని పని ఎడల, దేవుడిచ్చిన పని ఎడల. అది మన జీవనోపాధి పని కానివ్వండి, లేకపోతే సేవ కానివ్వండి, దేవుని పని కానివ్వండి, అది ఏదైనా కానివ్వండి, మనం నమ్మకంగా జరిగిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు దేవుని యొక్క దీవెనలు మెండుగా పొందుకుంటాం. కాబట్టి ప్రభునందు పిల్లరా, మరి మనకి దేవుడిచ్చినటువంటి చిన్న జీవితంలో దేవుని ఎడల మనం నమ్మకత్వాన్ని చూపిద్దాం, నమ్మకంగా ఉందాం. ఈ కొద్ది జీవితాన్ని మనం నమ్మకం లేకుండా దేవుని ఎడల ఎలా పడితే అలా జీవిస్తూ, ఎలా పడితే అలా ముందుకు వెళుతూ దేవుని కోపాన్ని చూసే వరంగా ఉండకుండా ఆ నమ్మకత్వం అనే లక్షణాన్ని కలిగి ఉంటే తప్పకుండా ఆశీర్వదించబడతాం, తప్పకుండా దీవించబడతాం. ఇలా చాలామంది దైవజనులు ఉన్నారు. అయితే ఇప్పుడు నాకు ఆ మోజేస్ చౌదరి గారు గుర్తొచ్చారు కాబట్టి ఆయన కొంచెం ఉదాహరణగా మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఆయన అన్నటువంటి ఆ మాట నాకు బాగా గుర్తుండే గుర్తుంది ప్రియులరా. నా చెవుల్లో ఆ మాట ఎప్పుడు గింగురుమని తిరుగుతూ ఉంటుంది. నేను నమ్మకంగా పనిచేశాను దేవుని పని, నన్ను ఆశీర్వదించాడని. కాబట్టి అందుకనే ఆయన ఒక ఉదాహరణగా మీకు చెప్పడం జరిగింది. ఏదేమైనా మనం నమ్మకంగా ఉందాం దేవుని ఎడల, దేవుడిచ్చినటువంటి జీవితంలో ఈ జీవన ప్రయాణంలో నమ్మకంగా ముందుకు సాగుదాం, దేవుని యొక్క కృపకు పాత్రలమవుదాం, దేవుడిచ్చే దీవెనలు మెండు పొందుకుందాం. అటువంటి కృప ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని ప్రేమతో కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.